నిన్న కళ్యాణ్ ఫస్ట్ ఫైనలిస్ట్ అయ్యాడు కదా, సో ఆ మూమెంట్ చూడగానే నేనైతే ఎమోషనల్ అయిపోయాను. నేనే కాదు, హౌస్లో ఉన్న వాళ్ళు కూడా చాలా ఎమోషనల్ అయ్యారు. అలాగే తనూజ అయితే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఎందుకంటే తన దగ్గరుండి గెలిపించానని, తనకు సపోర్ట్ చేశానని, నా ఫ్రెండ్ వాడు గెలిచానని తను చాలా హ్యాపీగా ఫీల్ అయింది. కానీ నాకు ఒక్కటే ఒక డిసప్పాయింట్ అనిపించింది. ఏంటి అంటే కళ్యాణ్ తను గెలవంగానే ఇట్లా అది పట్టుకున్న తర్వాత ఆ ట్రోఫీ లాంటిది అది ఉంటుంది కదా, సో అది పట్టుకున్న తర్వాత ఏం చేశాడంటే వచ్చి ఇమాన్యుయల్కి ఇచ్చాడు. అది నాకు చాలా అంటే హర్టింగ్ అనిపించింది. ఇమాన్యుయల్కి వాళ్ళిద్దరి మధ్య బాండింగ్ ఉంది, ఇచ్చాడు ఓకే. కానీ అదేవిధంగా తనూజాకు కూడా ఇస్తే బాగుండేది, తను పట్టుకోవడానికి కూడా ఇవ్వలేదు. ఇమాన్యుయల్కి ఇచ్చి ఫస్ట్ అందరినీ రండి రండి అన్నాడు. తర్వాత అసలు ఎక్కడైనా నేను లాస్ట్ వరకు చూస్తే తనూజాకి ఇస్తాడేమో, తనూజ దగ్గరికి వెళ్తాడేమో అని చూశాను. కానీ ఒక్కసారి కూడా తన దగ్గరికి వెళ్ళలేదు. నేను చాలా హర్ట్ అయ్యాను, తనూజ కూడా హర్ట్ అయ్యే ఉంటుంది. పాపం బర్నీ గారు వచ్చి తీసుకొని ఆ ట్రోఫీ ఆయనకు అర్థమైనట్టుంది, అది తీసుకొని తనూజకి ఇచ్చాడు. తనూజ ఇట్లా చూసేసి మళ్ళీ తనకి ఇచ్చేసింది. అంతేగాని అక్కడ కళ్యాణ్ వెళ్ళి ఏమి అంటే ఇవ్వనట్టు అనిపించింది నాకు. అక్కడ కొంచెం ఇంపార్టెన్స్ ఏమైనా తగ్గించాడా, తగ్గిపోయింది, కళ్యాణ్ అదే ఇమాన్యుయల్కి ఇచ్చాడు అనిపించింది. ఓకే, నీ ఫస్ట్ నుంచి ఇమాన్యుయల్ ఈ మధ్యన క్లోజ్ అయ్యాడు, కానీ ఫస్ట్ నుంచి తనూజ నీకు సపోర్టివ్గా ఉండి నిన్ను ముందుకు నడిపించి అన్నిట్లో నీకు సజెషన్స్ ఇస్తూ తనకు మంచి ఫ్రెండ్ అనుకున్నప్పుడు తన్ను అలా అవాయిడ్ చేయడం అనేది నాకు నచ్చలేదు. నిజంగానే అది నేను చాలా హర్ట్ అయ్యాను. మరి ఆ పాయింట్ మీకు అనిపించిందో లేదో నాకైతే తెలియదు. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను కళ్యాణ్ గెలవటం అనేది. కానీ ఆ ఒక్క పాయింట్లో నాకు నచ్చలేదు. వెళ్ళి ఆ ట్రోఫీ కూడా తనూజాకి తనిస్తే బాగుండేది. ఎందుకంటే తనకి హ్యాండ్ పెయిన్ ఎంత ఉందో తెలుసు. అయినా తన కోసం ఆడింది, డిమాండ్ పవన్ అన్నీ చేస్తున్నా కానీ టార్గెట్ చేసి, రీతు టార్గెట్ చేసి మరీ గట్టిగా ఇసిరేసి మరీ పడేసింది. సో దానికి వాల్యూ తక్కలేదేమో అనిపించింది.